ఎడారిలో సెలయేర్లు, మే పదిహేనవ తారీఖు. ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడకయున్నను గాలి మేఘములను పోగొట్టి దాన్ని తేటగా కనబరుచును. యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మేఘ ప్రపంచం లేకపోతే మన ప్రకృతికి అందం లేదు. ఇటలీ ప్రాంతంలో ఆకాశం ఎప్పుడూ మేఘాలు లేకుండా బోసిగా ఉంటుందట. క్షణక్షణానికి ఆకారాలు మారుతూ ఆకాశంలో హుందాగా తేలే మేఘాలకు ఉన్న అందం ఖాళీ ఆకాశానికి ఎక్కడ వస్తుంది? మేఘాలు లేకపోతే భూమి అంతా ఎప్పుడో ఎడారిగా మారి ఉండేది. మానవ జీవితంలో కూడా మేఘాలుంటాయి. నీడనివ్వడానికి, సేద తీర్చడానికి, ఒక్కోసారి చీకటి కమ్మించడానికి అవి కూడుకుంటూ ఉంటాయి. తేజోవంతమైన కాంతి లేని మేఘాలుండవు. దేవుడే అన్నాడు, నా ధనస్సును మేఘాల్లో ఉంచాను. మనకు కనిపించే వైపు నుండి కాక రెండవ వైపు నుంచి మనం మేఘాలను చూసినట్లయితే రవి కిరణాలతో ప్రోక్షించబడుతూ గొప్ప పర్వత శిఖరాల్లాగా కాంతిని ప్రసరింపచేస్తూ కనిపించే మేఘాల దృశ్యం నిరుపమానమైనది. మనం ఎప్పుడూ వాటిని క్రింద నుంచే చూస్తాము. అయితే వాటి శిఖరాలను, లోయలను స్పృశిస్తూ తడుపుతూ నాట్యం చేసే ఉజ్వల కాంతిని ఎవరు వర్ణించగలరు? ప్రియమైన దేవుని బిడ్డ, నీకు సంభవించే శ్రమలను అవతలి వైపు నుంచి చూడగలిగితే ఎంత బాగుంటుంది. క్రింద నుండే ఎప్పుడూ చూస్తూ ఉన్నావు. నువ్వు క్రీస్తుతో కూడా ఉన్నత స్థలాల్లో కూర్చొని క్రింద ఉన్న మేఘాలను చూడగలిగితే పరలోకపు స్వచ్ఛమైన ధవళ కాంతిని, క్రీస్తు ముఖ కాంతిని అవి ప్రతిబింబిస్తున్నాయన్న సత్యాన్ని కళ్ళారా చూడగలిగితే ఎంత మంచిది. అవి నీ జీవితం పైన దీర్ఘమైన నీడల్ని సృష్టిస్తూ ఉన్నా నువ్వేమీ నిరుత్సాహపడవు. ఒక్కటి గుర్తుంచుకో, అన్నింటినీ తొలగించి శుభ్రపరిచే దేవుని గాలులు ఈ మేఘాలను కదిలిస్తూ విడగొడుతూ ఉంటాయి. ఉన్నట్టుండి గట్టిగా ఈ గాలివాన పట్టుకొని కోపంతో అటూ ఇటూ కొట్టిందెందుకో నా దారిలో అయితే దేవునికి తెలుసు. నమ్మకం ఉంచడం మంచిదని నాకు తెలుసు. కాలజ్ఞానపు గూడ ముసుగును తొలగించి తొంగి చూడలేను. ఉదయము చీకటి ఏది పొంచి ఉందో గాని సదయునిపై నమ్మకం ఉంచాను. ఆటుపోటుల కావల రేవుందో లేదోనని నీటి అలలను దాటి చూచే కళ్ళు లేవు. నాటికి నేటికి దేవుడు నా తోడని పాట పాడే నమ్మకం మాత్రం ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో అనేకమైన శ్రమలు సంభవించినప్పుడు వాటిని కింద నుండే చూచి ఆ కారు మబ్బుల్లాగా కనిపించే ఆ శ్రమలను చూచినప్పుడు బాధతో విలవిల్లాడిపోతున్నావా? నీవు పైనుండి వాటిని చూడగలిగితే దేవుని యొక్క పరలోకపు కాంతి వాటి మీద ప్రసరిస్తూ అవి చిందించే అందాలు భవిష్యత్తులో నీకు ఇవ్వబోయే ఆనందాలను నీవు గనక గమనించగలిగితే అది నీకెంతో ధైర్యాన్ని, ఆదరణిస్తుంది. ఆ ఆదరణ క్రీస్తు ద్వారా నీవు పొందినట్లు క్రీస్తు ప్రభువు నీకు సహాయం చేయునుగాక. ఆమెన్.